A B T T V వీక్షకులకు నమస్కారం. నేను A B T T V chief Alluri Saketa Ramasharma. భారీ వర్షాల కారణంగా వరదలు, వరదల్లో మునిగిపోయిన విజయవాడ నగరం, అలాగే తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని వివిధ గ్రామాలు, నల్గొండ జిల్లా, ఇక వివిధ ప్రాంతాలు, అక్కడి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు చూస్తే గుండె దరుక్కుపోతుంది. ప్రైవేటు సంస్థలు, వ్యక్తులు తమకు తోచినంత సహాయాన్ని అందిస్తున్న విషయాలను వార్తల్లో వింటున్నాం. ముఖ్యమంత్రులు అధికారులను అప్రమత్తం చేయడం, ముఖ్యమంత్రులు స్వయంగా రంగంలోకి దిగి తమ సహాయ సహకారాలను, పునరావాస చర్యలను చేపట్టడం చూస్తున్నాం. అయినప్పటికీ కొన్ని చోట్ల సహాయం అందించలేని పరిస్థితి, అధికారుల నిస్సహాయత, ప్రతిపక్షాల ఆందోళనలు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండవ తేదీ కర్నూలు జనజీవనాన్ని చిన్నాభిన్నం చేసిన వరద బీభత్సాన్ని గురించి ప్రముఖ రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించినటువంటి కథ, హృదయాలను ద్రవింపజేసేటువంటి కథ, స్వర సామ్రాట్ శ్యామ్ సుందర్ గారి స్వరంలో వినబోతున్నాం. ఇక కథలోకి వెళదామా?
అద్దె ఇంటి కోసం సి క్యాంపు, వెంకటరమణ కాలనీ, కొత్త బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో వీధి వీధి తిరుగుతున్నాడు వెంకటరెడ్డి. కానీ ఎక్కడా ఖాళీలు లేవు. అసలు చాలా ఇళ్ళు తాళాలేసి ఉన్నాయి. ఎప్పుడూ మనుషుల రాకపోకలతో గందరగోళంగా ఉండే వీధులన్నీ గత మూడు రోజులుగా బోసిగా నిశ్శబ్దంగా ఉన్నాయి. చాలా చోట్ల చాలామంది తనలాగే అద్దెళ్ల కోసం వెతుకుతూ ఎదురుపడుతున్నారు. వెంకటరెడ్డికి తిరిగి తిరిగి నీరసం వస్తుంది. ఊరికి పోదామా అంటే అక్కడ ఉన్న ఇల్లు పడిపోయింది. ఇక్కడ ఉందామా అంటే ఎక్కడా అద్దెలు దొరకట్లేదు. ఊరిలో అందరి పరిస్థితి ఇలాగే ఉంది.
ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, దాతలు అందిస్తున్న సహాయం కోసం గ్రామస్తులంతా ఉదయమే ఊరు చేరుకుని సాయంకాలం వరకు ఎదురుచూస్తూ దొరికింది చేజిక్కించుకుంటూ చీకటి పడే సమయానికి తిరిగి కర్నూలుకో, బంధువుల ఊర్లకో, సహాయ శిబిరాలకో చేరిపోతున్నారు. ఊర్లోకి ఏదైనా వాహనం వస్తే చాలు జనాలు ఎక్కడికక్కడ ఎగబడి ఒకరినొకరు దొబ్బుకుంటూ, అరుచుకుంటూ, తిట్టుకుంటూ, కొట్టుకుంటూ ఉన్నారు. వెంకట్రెడ్డికి అదంతా చాలా ఇబ్బందిగా అనిపించి ఊరికి పోవడమే మానేశాడు. అప్పుడు మధ్యాహ్నం మూడవుతోంది. ఉదయాన్నించి తిండి లేక ముఖమంతా పీక్కుపోయింది. కడుపులో పేగులు అరుస్తూ ఉన్నాయి. నెమ్మదిగా పాత బస్టాండ్ వైపుకి ప్రయాణం మొదలుపెట్టాడు. వెంకటరమణ కాలనీ దాటగానే జాగ్రత్తగా పంచె పైకెక్కట్టి నడవసాగాడు. రోడ్ల నిండా ఎక్కడ చూసినా ఒక్కటే బురద. అడుగు తీసి అడుగు వేయటం చాలా కష్టంగా ఉంది. ఇండ్లలోంచి, షాపుల్లోంచి బయటపడేస్తున్న ఆహార పదార్థాలతో, చచ్చిన జంతువుల కళేబరాలతో వీధులన్నీ కుళ్ళి కంపు కొడుతున్నాయి. ఏ ఇంట్లో చూసినా ఒకటే దృశ్యం, ఏ వీధిలో చూసినా ఒకటే రోదన. తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు లేవు, ఉండటానికి వసతి లేదు. ఫ్యాన్లు, టీవీలు, మిక్సీలు, బోర్లు, బండ్లు, కార్లు సర్వం బురదమయమై ఇండ్లలోని ఫర్నిచర్ అంతా నాని ఉబ్బి తలుపులు, కిటికీలు ఎక్కడికక్కడ ఊడి వస్తుంటే జీవితకాలమంతా పైసా పైసా దాచిపెట్టుకుని కొన్న వస్తువులు కళ్ల ముందే బురదలో కూరుకుపోయి ఉంటే వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా బాగు చేసుకోవాలో తెలియక నిస్సహాయంగా కన్నీరు వీడుస్తూ ఉన్నారు. రోడ్లు, కాలువలు అన్నీ బురదతో నిండిపోయి బాత్రూంలు, సెప్టిక్ ట్యాంకులు వెనక్కి తంతూ ఉన్నాయి. గోడలు చెమ్మపట్టి ఆరడం లేదు. కొందరు బురదతో నిండిన బట్టలు, సామాన్లు ఆటోలకు వేసుకుని శుభ్రం చేసుకోవడానికి నీళ్లున్న ప్రదేశాలకు వెళుతూ ఉన్నారు. మరికొందరు నీళ్లు లేక, కరెంటు లేక ఎలా ఆ బురదను తొలగించుకోవాలో అర్థం కాక రోజు రోజుకి పెరిగిపోతున్న అంటువ్యాధులకు భయపడి ఇళ్లను అలాగే వదిలివేసి తాళాలేసుకుని బంధువుల ఊర్లకు వెళ్ళిపోతున్నారు. వెంకట్రెడ్డి అదంతా చూస్తూ ముందుకు పోతుంటే ఒకచోట కొందరు అన్నం పొట్లాలు తెచ్చి పంచుతూ కనపడ్డారు. అది చూడగానే ఒక్కసారిగా ఆకలి పెరిగిపోయింది. భోజనం వేళ దాటిపోవటంతో పెద్దగా ఎవరూ లేరు. చాలామంది జనాలు కంపు భరించలేక ముఖాలకు కర్చీఫ్లు కట్టుకుని తిరుగుతున్నారు. వెంకట్రెడ్డి ఒక్కసారి అటు ఇటు చూశాడు. తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. ఎందుకైనా మంచిదని ముఖం కనపడకుండా తువ్వాలని ముఖానికి అడ్డం కట్టుకుని వరుసలో నిలబడి ఒక ప్యాకెట్ అందుకున్నాడు. దూరంగా ఎవరూ లేని చోటకు చేరి ఒక చెట్టు కింద కూర్చుని పొట్లం విప్పాడు. అన్నం తింటూ ఉంటే మూడు రోజుల కిందట గాంధీ జయంతి రోజున జరిగిందంతా గుర్తుకు రాగసాగింది.
సుంకేసుల గేట్లు ఎత్తేస్తున్నారని, తుంగభద్రకి వరద నీరు వస్తుందని, దిగువ ప్రాంతాలన్నీ ఖాళీ చేయాలని దండోరా వినేసరికి ఊరంతా ఒకటే గందరగోళం, హడావిడి. నీళ్లు ఎంతవరకు వస్తాయి, ఎవరి పొలాలు ఉంటాయి, ఎవరి మునుగుతాయి అని ఒకటే చర్చలు. కొందరు మేతకుపోయిన పశువులను పట్టుకొచ్చి ఇండ్ల దగ్గర కట్టేస్తున్నారు. వెంకటరెడ్డి గాసగాని తీసుకుని పొలానికి పోయాడు. పిల్ల పెళ్లి చేయాలనే ఉద్దేశంతో మూడు ఎకరాల సొంత పొలంతో పాటు ముందస్తుగా గుత్త చెల్లించి ఇంకో ఐదు ఎకరాల్లో వరి వేశాడు. పొలమంతా నిండుగా కళకళలాడుతూ ఉంది. ఇంకో నెల దాటితే చాలు పంట చేతికొచ్చేస్తుంది. ఎందుకైనా మంచిదని వెంకటరెడ్డి పొలంలోని రెండు మోటార్లు ఇప్పించి ఇంటికి చేర్పించాడు. ఉదయం పదయ్యేసరికి నెమ్మదిగా గ్రామ శివారులోకి నీళ్లు రావడం మొదలయ్యింది. కింది గేర్లలో ఒకటే ఆందోళన. రేయ్, ఎంతొచ్చినా చింతతోపు కాడున్న రంగన్న పొలం వరకేలేరా అన్నాడు ఒక పెద్ద మనిషి ఈ హడావిడి అంతా చూస్తూ. కానీ అతను ఆ మాట అన్నంతసేపు పట్టలేదు నీళ్లు ఆ పొలం దాటడానికి. పచ్చని పంట పొలాలను మింగుతూ నీరు ఊరికి దగ్గరగా కాసాగింది. నిమిష నిమిషానికి ఎప్పుడూ ఊహించని చోట్లకి చాలా వేగంగా చేరిపోతూనే ఉంది. దిగువ ప్రాంతాల్లోని ప్రజలు చాలామంది ఇళ్లకు తాళాలు వేసుకుని, బండ్లు కట్టుకుని, ట్రాక్టర్లు వేసుకుని నగరానికి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. చూస్తుండగానే నీళ్లు కర్నూలుతో ఊరిని కలిపే తారు రోడ్డు మీదకెక్కి పారడం మొదలయ్యింది. అది చూసి వెంకటరెడ్డి కొడుకు, నాన్న, రోడ్డు పూర్తిగా మునక్కముందే మనం కూడా బండ్లు కట్టుకుని బయటపడడం మేలు అన్నాడు. ఆ మాటలు విన్న ఒక ముసలోడు నవ్వుతూ, ఏం కాదులేరా, ఎన్ని చోట్ల ఇట్లాంటివి, మా తాత చెప్పినాడు ఒకసారి, దాదాపు వందేళ్ల క్రితం ఊరి బయట సుంకులమ్మ గుడి మునిగి గోపురం కనపడిందంట. ఊరంతా మిట్ట మీదకి అదే ఇప్పుడు కొత్తగా బిల్డింగ్లు కట్టినారు చూడు, అక్కడికి చేరి ప్రాణాలు కాపాడుకున్నారంట. మేము ఆయన నోట వినడమే తప్ప పుట్టి ఇంతవరకు అట్లాంటి వరదను ఎప్పుడూ చూడలేదు. ఎంతొచ్చినా ఆ సుంకులమ్మ గుడి మెట్లకాడికే అన్నాడు. ఆ మాటలతో జనాలకి ఏదో ధైర్యం. అయినా ఎందుకైనా మంచిదని వెంకటరెడ్డి పరుగులాంటి నడకతో ఇంటికి చేరి, ఏమే, నేను నీళ్లు ఎంతవరకు వస్తున్నాయో చూసొస్తా, నువ్వు సామానంతా అటకల మీదకి చేర్చు అంటూ భార్య బిడ్డలతో చెప్పి బయటి బయటికి వెళ్ళాడు. నాన్న నేను వస్తా అంటూ వద్దన్నా వినకుండా కొడుకు వెంట నడిచాడు. వెంకటరెడ్డి భార్య సుజాత కూతురుతో కలిసి ఒక్కొక్క సామాను పైన పెట్టసాగింది. గంట గడిచిందో లేదో కొడుకు గసబెడుతూ పరిగెట్టుకుంటూ వచ్చి, అమ్మా, మన పొలంలోకి నీళ్లు వచ్చేశాయంట అన్నాడు ఒగరుస్తూ. ఆ మాట వినగానే సుజాత కాలు చేయి ఆడలేదు. చేస్తున్న పని ఆపి అలాగే గోడకు చేరగిలపడిపోయింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. పెట్టిన పెట్టుబడి, ఎరువుల దుకాణంలో అప్పులు, పిల్ల పెండ్లి గుర్తుకొచ్చి కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది. ఏమైందమ్మా, ఏమట్లా ఏడుస్తా ఉన్నావు? మంచం మీద నుంచి అత్త గట్టిగా అడిగింది. చెప్పడానికి ఆసక్తి లేక, చెప్పే ఓపిక లేక సుజాత అలాగే నేల మీద వాలిపోయింది.
ఇంతలో వెంకటరెడ్డి పంచి పైకెగ్గొట్టి ఉరుక్కుంటూ లోపలికి వస్తున్నాడు. కింద ఉన్న భార్యను చూసి, లే లే, ఏమట్లా పండుకున్నావు? అవతల నీళ్లు బోయిగేరు దాటినాయి. మనింటి కాడికి రావడానికి ఉండేది నాలుగు సందులే. లే లేసి అమ్మను పాపను తీసుకుని మిట్ట మీద మునిరెడ్డి ఇంటికి పో. ఆ నీళ్ళను చూస్తుంటే ఇప్పట్లో ఆగట్లేవు అంటూ కొడుకుతో కలిసి ఎరువుల సంచులు, విత్తనాల సంచులు, సంవత్సరానికి సరిపడా దాచిపెట్టుకున్న ధాన్యం అటకల మీదకు ఎక్కించసాగాడు. సుజాత నిర్లిప్తంగా అత్తను చేపట్టుకుని లేపి కూతురుతో బిల్డింగ్ల వైపుకు దారితీసింది. వెంకటరెడ్డి సామాన్లు పైకి సర్దుతుండగానే కాళ్ల కింద చల్లగా అనిపించింది. చూస్తే ఇంటి గడపమాను దాటి నీళ్లు లోపలికి దుంకుతూ వస్తున్నాయి. ఏం చేయాలో తోచలేదు. కొడుకుతో, రే నువ్వు పోయి అమ్మ దగ్గరుండు, నీళ్లు చూద్దామని అటు ఇటు ఎక్కడికి కదలొద్దు, జాగ్రత్త అంటూ హెచ్చరించి బయటికి పంపాడు. ఇంట్లో సామాను ఏమీ కొట్టుకుపోకుండా గబగబా కిటికీలేసి ఇంటి వెనుకున్న తలుపు లోపల గడపెట్టేసి దానికి అడ్డంగా బీరువా జరిపి ఉరుక్కుంటూ ముందుకొచ్చేసరికి నీళ్లు మోకాలు లోతుకొచ్చేశాయి. వరగ పెరు వరద పెరుగుతున్న వేగం చాలా ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తలుపులు రెండు లాగి తాళమేశాడు. అంతలో ఇంటి వెనక నుంచి ఎద్దులరుపులు వినబడ్డాయి. వేగంగా వెనుకున్న గాడిపాటుకు చేరాడు. పోయిన సంవత్సరం తర్తూరు తిరునాళ్ళలో కొత్తగా కొన్న ఎద్దులు భయపడి గింజుకుంటున్నాయి. ఒక్కొదుట నీళ్లలో చేపెట్టి గుంజ కట్టిన దుసుముడి లాగేశాడు. పగ్గాలు చేతపట్టుకుని రోడ్డు మీదకి లాక్కొచ్చాడు. రోడ్డంతా జనాలతో పశువులతో గందరగోళంగా ఉంది. ఆడోళ్లు పిల్లలను సంకనేసుకుని ముసలోళ్లను చేపట్టుకుని పరిగెత్తూ ఉంటే మొగోళ్ళు యువకులు ఇండ్లలోని సామాన్లు పశువులను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. నడవలేని వాళ్ళని కొందరు ఎత్తుకుని ఉరుకుతున్నారు. వెంకటరెడ్డి ఎద్దును తోలుకుంటూ మిట్ట మీదకి బిల్డింగ్కి దారితీశాడు. ఊరికి అదే అన్నిటికన్నా ఎగువ ప్రదేశం. అప్పటికే చాలామంది ముసలి ముతక అక్కడికి చేరుకున్నారు. అంతా గందరగోళంగా ఉంది. గబగబా మునిరెడ్డి ఇంటి ముందున్న గంజుకు ఎద్దులను కట్టేసి తిరిగి ఇంటివైపు పరిగెట్టాడు. అప్పటికే ఇల్లు సగం నిండిపోయింది. నీళ్లు కిటికీలను తాకుతూ ఉన్నాయి. చూస్తుండగానే నిమిష నిమిషానికి నీళ్లు పెరుగుతూ కిటికీలు దాటేశాయి. వెంకటరెడ్డిలో ఆందోళన పెరిగిపోసాగింది. ద్వారబంధం దగ్గర ఆగినా సుంచుల మీద ధాన్యం బస్తాలు, ఎరువుల బస్తాలు మిగులుతాయనుకున్నాడు. కానీ నీళ్లు ఆగటం లేదు. చూస్తుండగానే సుంచులు దాటేశాయి. ఇంటి పైకప్పుకెక్కేశాయి. పైన కనపడుతున్న పొగగొట్టం కూడా దాటేసి కళ్ల ముందు మొత్తం మునిగిపోయింది. తరతరాలుగా తన తాతల కాలం నుంచి వస్తున్న ఇల్లు. ఈసారి పంట పండి డబ్బులొస్తే మట్టి మిద్దె పడగొట్టి కొత్తది కట్టించుకోవాలనుకున్నాడు. వెంకటరెడ్డి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. విచారంగా మునిరెడ్డి ఇంటి వైపు బయలుదేరాడు. కన్ను చూపు మేర చుట్టూ నీళ్లతో దీవిలా ఉంది. జనాలంతా మిద్దెలు ఎక్కుతూనే ఉన్నారు. ఎంతవరకు వస్తాయో ఎప్పుడు ఆగుతాయో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ముసలోళ్ల అంచనాలు, అనుభవాలు అన్నీ తారుమారైపోతున్నాయి. నీళ్లు నెమ్మదిగా కొత్త బిల్డింగ్లోకి ప్రవేశించాయి.
వెంకటరెడ్డి మునిరెడ్డి ఇంట్లో అడుగుపెట్టాడు. అక్కడ అప్పటికే చాలామంది మూగబడి ఉన్నారు. బియ్యం, బ్యాళ్లు, మంచాలు, చాపలు ఇంటి మీదకు చేరుస్తూనే ఉన్నారు. మరో పక్క చీకటి పడుతూనే ఉంది. కరెంటు లేదు. పెళ్ళాం బిడ్డను తీసుకుని పైకి చేరుకున్నాడు. అందరి ముఖాల్లోనూ ఒక్కటే ఆందోళన, ఏడుపు. చుట్టూ ఉన్న ఇళ్ల మీద నుంచి ఒకటే అరుపులు. నీళ్లింకా పెరుగుతూనే ఉన్నాయి. ఇళ్లు మునిగితే ఎలా? ఎక్కడా మిద్దెలు లేవు. ఎలా తప్పించుకోవాలి? అందరిలోనూ ఒకటే భయం. నీళ్లు పెరిగి పెరిగి ఆఖరికి కప్పుదాకా వచ్చి ఆగిపోయాయి. కేవలం ఒక్క అడుగు, ఒక్కటంటే ఒకే అడుగు, చావుకి బతుక్కి మధ్య. జనాలు ఆశ నిరాశల్లో ఊగుతూ ఉన్నారు. చుట్టూ చీకటి, మధ్యలో ఒక లాంతర్ అంటించి పెట్టారు. అక్కడక్కడ ఇళ్ల మీద లాంతర్ వెలుగులు, అస్పష్టంగా కొన్ని ఆకారాలు కనపడుతున్నాయి. సమయం తొమ్మిది అవుతూ ఉంది. అప్పుడప్పుడు ఏవో ఇళ్లు కూలిపోతున్న శబ్దాలు వినవస్తున్నాయి. వెంకట్రెడ్డి మునిరెడ్డి పక్కకి చేరి కూర్చున్నాడు. ఇద్దరి మధ్య మాటలు లేవు. సెల్ ఫోన్లు ఎవరివో ఒకరి వరుసగా మోగుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడి నుంచో బంధువులు, స్నేహితులు ఆదుర్దాగా క్షేమ సమాచారాలు విచారిస్తున్నారు. దాంతోపాటు టీవీలు చూస్తూ వివరాలు అందిస్తున్నారు. కర్నూలులో కొండరెడ్డి బురుజు సగం దాకా మునిగిపోయిందని, సుంకేసుల గాజుల దిన్ని డ్యాములు పగిలిపోయాయని, రాజోలి, మంత్రాలయం, అలంపురం జలసమాధి అయ్యాయని ఏవేవో వార్తలు భయాన్ని మరింత పెంచుతూ. అయిపోయింది, అంతా అయిపోయింది. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు, కొండారెడ్డి బురుజు మీదకి కాకి కూర్చుని నీళ్లు తాగే రోజు వస్తుందని. ఏం చేయలేం, కలియుగం అంతమయ్యపోయే రోజు వచ్చేసింది. ఓ ముసలివాడు గొణిగాడు. ఆ మాటలతో అందరి మనసుల్లోనూ ఒకటే భయం, ఒకటే ఆలోచన. అసలు బతుకుతామా? రేపు ఉదయాన్ని చూడగలమా? పొలాలు, ఇళ్ళు, అప్పులు ఏవీ గుర్తుకు రావటం లేదు. చావు భయం అందరినీ కమ్మేసింది. సెల్ ఫోన్లో ఛార్జింగ్లు అయిపోతున్నాయి. కొన్ని నెట్వర్క్లు పనిచేయడం ఆగిపోయాయి. ప్రపంచంతో ఉన్న చివరి సంబంధం కూడా తెగిపోతూ ఉంది. చుట్టూ నీళ్ల హోరు. చావు నిర్ణయం అయిపోయినప్పుడు సర్వం ఎదురు తిరుగుతున్నట్లు, ఏమీ సహకరించినట్లు అంతా నిశ్శబ్దం. ఒకరితో ఒకరు పంచుకోలేని ఆందోళన ఒక్కొక్క నిమిషం నెమ్మదిగా గడుస్తూ ఉంది. రాత్రి పది దాటిపోయింది. ఆకలవుతుంది కానీ ఎవ్వరికీ తినాలనిపించట్లేదు. మెడ మీద వేలాడుతున్న కత్తిలా నీళ్లు అలాగే నిలకడగా ఉన్నాయి. ఎక్కడెక్కడ భూమిని కోసుకుంటూ తనలో కలుపుకుంటూ నీళ్లు నల్లని రంగులో సుడులు తిరుగుతూ పరుగులు పెడుతున్నాయి. పెద్ద పెద్ద చెట్లు, చనిపోయిన పశువులు, కళ్యాల్లోని గడ్డివాములు, ఇండ్లలోని సామాన్లు సర్రును కొట్టుకుపోతున్నాయి. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా నీళ్లే. అల్ల కల్లోలమైన సముద్రం మాదిరి ఉంది. రాత్రి పదకొండు కావస్తోంది. మరో గంట భారంగా గడిచింది. అంతలో వెంకటరెడ్డి ఫోను మోగింది.
రే వెంకా, నేను మీ చిన్ననాయన్ను, హైదరాబాద్ని ఫోన్ చేస్తున్నా, ఎక్కడున్నావు అంటూ పలకరించి, రే జాగ్రత్త, పన్నెండు దాటితే కర్నూలు అస్సలు ఉండదంట, నీళ్లు ఏ నిమిషంలోనైనా మరింత పెరుగుతాయంట, టీవీలో పదే పదే చెప్తున్నారు, ముఖ్యమంత్రి కూడా చేతులెత్తేసినాడు, జాగ్రత్త, ఏ మాత్రం అవకాశం దొరికినా చెబుతుండగానే ఫోన్ కట్ అయిపోయింది. అంతలో మెసేజ్ల మీద మెసేజ్లు అందరి ఫోన్లకు. ఊరు విడిచి పారిపోండి, ఎత్తైన ప్రదేశాలకు చేరుకోండి, అర్ధరాత్రి దాటితే కర్నూలు జిల్లానే ఉండదు, ఏమాత్రం అవకాశం దొరికినా పారిపోండి, ఇళ్ల మీద ఉండొద్దండి, వేగానికి కూలిపోతాయి. ఒక్కసారిగా ఇళ్ల మీద అలజడి. అందరికీ మెసేజ్లు అందుతున్నట్టున్నాయి. ఇంత రాత్రిపూట రాష్ట్రం మొత్తం మేలుకొని నలుమూల నుంచి మెసేజ్లు పంపుతున్నారంటే మొత్తానికి ఏదో జరగబోతుందని తెలిసిపోతూ ఉంది. వెంకట్రెడ్డి మనసంతా ఒక్కటే గందరగోళం. ఎలా తప్పించుకునేది? కింద చూస్తే మునిగిపోయేంత నీళ్లు, ఈదుకుంటూ పోదామంటే గడ్డ ఎక్కడుందో కూడా తెలియట్లేదు. ముసలిది అడుగు తీసి అడుగు వేయలేని తల్లి, ఈదటం చేతకాని భార్య కూతురు, రెక్కలింకా బలం పుంజుకోని కొడుకు, వీళ్ళందరితో ఎలా? ఒకరిని తప్పించుకుంటే చాచా, ఇంత బతుకు బతికి ఇదేం ఆలోచన, చచ్చినా బతికినా అంతా కలిసికట్టుగానే. అంతలో దూరంగా ఒక పెద్ద మొద్దు కొట్టుకొస్తూ కనిపించింది. అది దగ్గరకు రాగానే అంతవరకు మౌనంగా చూస్తున్న సుంకన్న ఎగిరి దబ్బుమని నీళ్లలో దూకాడు. రే వద్దురా, గడ్డెక్కడుందో తెలియదురా అంటూ గట్టిగా అరుస్తున్నా వినకుండా గబగబా ఆ మొద్దును చేరుకుని దానిపైన ఎక్కేశాడు. ప్రవాహంతో పాటు ముందుకు పోతూ చీకట్లో కలిసిపోయాడు. అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం. శ్రీశైలం డ్యాం తెగితే తప్ప మనం బ్రతికి బయటపడలేంరా, మునిరెడ్డి నిర్వేదంగా అన్నాడు. అసలు ఏం జరుగుతోంది? నీళ్లు వెనక్కి తన్ని ఊళ్ళకు ఊళ్ళు మునిగిపోతా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? పైన ఎంత వాన పడుతుంది, ఎంత వరద వస్తుంది, ఎప్పుడు ఎన్ని గేట్లు ఎత్తాలి, జనాల్ని ఎలా కాపాడాలి అనే ప్రాథమిక విషయాలు కూడా తెలియనప్పుడు ఆ నా కొడుకులకు ఉద్యోగాలు ఎందుకు, జీతాలు ఎందుకు? ఉన్నవి నిర్వహించడమే చేతకానప్పుడు మరలా అడుకొక్కటి చొప్పున కొత్తవి ఎందుకు అంటూ అన్నాడు ఒకడు ఉక్రోషంగా. కర్నూలు నుంచి వచ్చి అక్కడే వరదలో చిక్కుకుపోయిన ఇంకోతను, నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నా, రెండు సంవత్సరాల కిందటనే కర్నూలు మధ్యలో ప్రవహిస్తూ తుంగభద్రలో కలిపే హంద్రీ నదికి గాజులు తిన్న డ్యాంకి ఒక్కసారిగా గేట్లు ఎత్తేసి వరదొచ్చి దాని దెబ్బ కర్నూలు పావు భాగం సర్వనాశనం అయిపోయింది. ఆ రోజు తుంగభద్రకు నీళ్లు లేవు. అదే తుంగభద్రకు నీళ్లుండి హంద్రీ కనుక ఇలా ఉప్పొంగితే ఆ వరద నీళ్లు ఎటూ పోక వెనక్కి వస్తే అసలు కర్నూలు ఉంటుందా అని అప్పుడే సందేహం వచ్చింది. అడుగడుగున ఆక్రమణకు గురై కుచించుకుపోతున్న హంద్రీకి తుంగభద్రకు సేఫ్టీ వాల్ కట్టాలనే ప్రతిపాదన వచ్చింది. కానీ రెండు సంవత్సరాలు దాటినా ఎక్కడి గొంగళి అక్కడనే. ముఖ్యమంత్రుల నుంచి కార్పొరేటర్ల దాకా సందు దొరికితే చాలు ఎక్కడ ఎట్లా నొక్కేయాలనే గాని ప్రజల బాధలు ఏనాకొడుకైనా పడుతుందా కదా. ఆ మాటల మధ్యలోనే ఉన్నా అన్నా నీళ్లు తగ్గుతున్నాయి గుంపులోంచి ఒకడు గట్టిగా అరిచాడు.
అందరూ మాటలాపేసి ఒక్కసారిగా అటువైపు తల తిప్పారు. వాడు టార్చ్ లైట్ ఇంటికి ఎదురుకుండా ఉన్న ఇంకో గోడ మీద వేస్తూ, చూడనా, ఇంతకుముందు నీళ్లు అక్కడ పైన అంచుల దాకా ఉండేనా, ఇప్పుడు చూడు కొంచెం కిందకి దిగినాయి అన్నాడు. నీళ్లు గాలి కదులుతుంటాయి కదరా, అందుకే తడిసిన గుర్తు కాస్త పైన పడింది అన్నాడు ఒకడు నిరాశగా. లేదు లేదు, సుబ్బన్నగారు చెప్పింది కరెక్టే, తగ్గుతున్నాయి, ఇంతకుముందు పూర్తిగా మునిగుండే ఇంకోడు సంతోషంగా అరిచాడు. అందరిలోనూ ఆశలు చిగురించాయి. గంటకంతా ఒక అడుగు తగ్గింది. పూర్తిగా తగ్గకముందే పైనుంచి మళ్ళా వస్తాయని ఒకటే ఆందోళన. ఏదేమైనా ఏ మాత్రం అవకాశం దొరికినా ఆలస్యం చేయకుండా పారిపోవాలని అందరూ నిశ్చయించుకున్నారు. అరగంటకు ఒకసారి టార్చ్ లైట్ వేసి చూస్తూ ఉన్నారు. కిటికీ కొంచెం కొంచెం బయటపడతా ఉంది. రెండు కల్లా మధ్య వరకు బయటపడింది. నాలుగు కల్లా కిటికీ కింద వరకు నీళ్లు తేలాయి. కింద చీకటిగా ఉంది. ఐదుకంతా నేల బయటపడిపోయింది. చీకటి పోయి మసమసగా వెలుతురొచ్చేసింది. కిందంతా బురద బురదగా ఉంది. అప్పటికే కొన్ని చోట్ల ఇండ్ల మీద నుంచి జనాలు దిగుతూ ఉన్నారు. వెంకటరెడ్డి భార్య పిల్లలను తీసుకుని అందరితో పాటు కిందకి దిగాడు. ఎద్దులు పొట్ట ఉబ్బి బురదలో పడి ఉన్నాయి. వాటికి తల తిప్పకుండా నడవసాగాడు. కింది గేరులోకి వస్తూ ఉంటే అక్కడ నీటి మట్టం చాలా లోతుగా ఉంది. ఒకరినొకరు చేపట్టుకుని ముందుకు కదలసాగారు. కరెంటు స్తంభాల కింద గడ్డి వేలాడుతూ ఉంది. రోడ్డుకి ఇరువైపులా ఇల్లు చాలా వరకు పడిపోయి ఉన్నాయి. పిల్లల్ని భుజాల మీదకి ఎక్కించుకున్నాడు. దూరంగా రోడ్డుకి ఇరువైపులా చెట్లు మొదళ్ల వరకు మునిగి కనపడుతున్నాయి. నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కలిసికట్టుగా రోడ్డు మీదకు చేరుకున్నారు. రోడ్డు కొంచెం పైకి ఉండటం చేత నీళ్లు నడుము వరకు తగ్గాయి. ఆ నీటిలో ప్రయాణం మొదలుపెట్టారు. ఎంత దూరమని ఎవరూ ఆలోచించటం లేదు. అందరిలోనూ ఒకటే కోరిక, బతకటం కోసం దాదాపు పన్నెండు కిలోమీటర్లు నడుస్తూ నడుస్తూ నగరానికి చేరుకున్నారు. ఎంత ఆపుకుందామన్నా వాళ్ళ కన్నీళ్లు ఆగటం లేదు. ఏం చేయాలో, ఎక్కడికి పోవాలో దిక్కు తోచటం లేదు. ఒంటి మీద కట్టు బట్టలు తప్ప ఏమీ మిగల్లేదు. ఒక్క రోజులో ఇలా రోడ్డు మీద పడతామని ఏనాడు ఊహించలేదు. కర్నూలులో బంధువుల ఇండ్లలో తలదాచుకోవాలనుకున్నారు. కానీ అక్కడి పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. సగం కర్నూలు ఇంకా నీళ్లలోనే ఉంది. రోడ్డు మీద అసలెక్కడా మనుషుల జాడే కనపడట్లేదు. దాదాపు సగం జనాభా రాత్రికి రాత్రి ఏది దొరికితే అది తీసుకుని వేరే ఊర్లకి పారిపోయారు. పేదలు, చేతకాని వాళ్ళు జగన్నాథ గట్టుకు చేరుకున్నారు. వరదలో చిక్కుకుపోయిన కొందరు మిద్దెల మీద బిక్కుబిక్కుమంటూ కనపడుతున్నారు. Roja, Prakash Nagar, Kothapeta, Kanderi, old town, Bandimitta, Kummarigeri తదితర ప్రాంతాలన్నీ రెండో అంతస్తు దాకా మునిగి ఉన్నాయి. కర్నూలు జిల్లాకు గుండెకాయ లాంటి హోల్సేల్ వ్యాపారం అంతా నీటిలో ఉంది. వెంకటరెడ్డికి ఆ గొడవలో ఎక్కడికి పోవాలో, ఎవరింటికి పోవాలో అర్థం కాలేదు. అక్కడ ఊరు, ఇక్కడ నగరం, రెండు శ్మశానాల మాదిరే కనిపిస్తున్నాయి.
తనకు తెలిసిన బంధువులు, స్నేహితులు చాలా మంది ఇళ్లు దెబ్బతిన్నాయి. ఏం చేయాలో అర్థం కాక ఎక్కడైనా ఏదైనా ఇల్లు దొరికితే అద్దెకు తీసుకుని ఊరు బాగుపడ్డాక తిరిగిపోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ నగరంలో ఎక్కడ చూసిన ఇళ్లకు తాళాలేసి కనపడుతున్నాయి. రాత్రికి రాత్రి మరలా వరద వస్తుందని, ఈసారి మొత్తం నగరమంతా మునిగిపోతుందనే భయంతో ముంపుకు గురికాని ప్రాంతాల ప్రజలు కూడా వేరే ఊళ్ళకి పారిపోయారు. వాళ్ళు తిరిగి వచ్చే వరకు అద్దెకు ఇల్లు దొరకదు. దాంతో వెంకటరెడ్డి ఒక నిశ్చయానికి వచ్చి, ఇప్పట్లో మనం ఊరికి పోయేటట్లు లేదు, ఇక్కడ పరిస్థితి కూడా ఎవరింటికి పోయేటట్లు లేదు, కానీ తప్పదు, ఎవరికీ భారం కాకుండా అందరం తలా ఒక చోట ఇంటికి పోదాం. నువ్వు మా అమ్మని తీసుకుని డోన్లోని మీ చిన్నమ్మ ఇంటికి వెళ్ళు, నేను పాపను పిల్లోని బీ క్యాంపులో సుబ్బారెడ్డి ఇంట్లో వదులుతా అన్నాడు. మరి నువ్వు? ప్రశ్నించింది సుజాత. మా స్నేహితుడు మద్దిలేటోడు కొత్త బస్టాండ్ కాడ వానింట్లో వాడొక్కడే ఉన్నాడంట. అక్కడుండి ఏదైనా ఇల్లు బాడుకకు దొరుకుతుందేమో చూస్తా, దొరకగానే అందరినీ వచ్చేయండి అన్నాడు. ఏరా వెంకటరెడ్డి, ఏమి ఇక్కడ కూర్చున్నావు, ఊరంతా మునిగిపోయిందట కదా అనే పలకరింపుతో ఆలోచన నుంచి బయటకు వచ్చాడు. ఎదురుగా చిన్ననాటి స్నేహితుడు నారాయణ. అవునంటూ తలూపుతూ మీ ఇల్లు ఎక్కడా అన్నాడు. ఓల్డ్ బస్టాండ్ దగ్గర చెప్పాడు నారాయణ. ఇక మాట్లాడడానికి అడగటానికి ఏమీ లేదు. ఎవరిని కదిలించినా ఒకటే బాధ. అయినా మాటలు కూడబలుక్కుంటూ ఎలా ఉందిరా మీ పరిస్థితి అన్నాడు. ఏముందిరా, చేతిలోని డబ్బంతా క్లీనింగ్లకి రిపేర్లకి సరిపోతా ఉంది. మా యజమాని ఇల్లుండేది కూడా మించిన బజార్లోనే. షాపు గోడౌన్ అంతా మునిగిపోయాయి. ముప్పై లక్షల దాకా నష్టం. తిరిగి షాపు తెరుస్తాడో తెరవడో, తెరిచినా మాకంత పని దొరుకుతుందో దొరకదో ఏమీ అర్థం కావట్లేదు. కొత్తగా వేరే చోట పని వెతుక్కుందామన్నా ఇప్పట్లో ఈ నగరం కోలుకునేట్లేదు, ఉపాధి అందించేటట్టు లేదు. అందుకే ఆదోని దగ్గర మా అత్తోళ్ళు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నా అన్నాడు. ఊరు కాని ఊరు పోయి బతకడం కష్టం కదా అన్నాడు వెంకటరెడ్డి. నారాయణ నవ్వుతూ, రే సావడానికి ఒకటే దారేమో గాని బతకటానికి వంద దారులుంటాయి. ఇక్కడ కాకపోతే ఇంకో చోట, ఈ పని కాకపోతే ఇంకో పని. ఊరికే చూసుకుంటూ తిట్టుకుంటూ బాధపడుతూ ఎన్ని రోజులను కూర్చుంటాం చెప్పు. చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, తప్పదు బతకటానికి, మనల్ని నమ్మిన వాళ్ళని బతికించుకోవడానికి అన్నాడు వెళ్ళిపోతూ. వెంకటరెడ్డికి నారాయణ మాటలు పదే పదే గుర్తుకొచ్చాయి. చిన్నదో పెద్దదో, ఎక్కువనో తక్కువనో ముందు ఒక ఇల్లు చూసుకోవాలి. పంట పోయినా, ఎద్దులు పోయినా, ఇల్లు పోయినా ఎంత కష్టమైనా చేయగల భార్య పిల్లలు ఉన్నారు, అది చాలు. తొందరగా ఊరు చేరి పనులు మొదలుపెట్టాలనుకున్నాడు. లేచి అద్దింటి కోసం వేట మొదలుపెట్టాడు. ఇదండి ఈ వారం కథ. చూస్తూనే ఉండండి ABT TV.